Tada! Welcome to Nandini two point O channel. ఇది శివరాత్రి వ్లాగ్ అనమాట. శివరాత్రి పూజ గురించే కాదు, అసలు ఏమీ తెలియని శివయ్య గురించి నేను ఎలా అడిక్ట్ అయ్యాను అండ్ ఫార్టీ టూ డేస్ శివాలయం తిరిగానా లేదా, నేను ఎలా పూజ చేస్తాను అనేది ఈ వ్లాగ్లో చెప్పడానికి ట్రై చేస్తాను.
స్టార్ట్
స్టార్టింగ్ అసలు శివయ్య అంటే నాకు ఏమీ తెలియదు అనమాట. ఇంకా లైఫ్లో ఏదో కొన్ని కష్టం వచ్చేసి ప్రశాంతతే లేకుండా పోయేసిన టైంలో రీల్స్లో వింటూ ఉంటాం కదా, ఫార్టీ టూ డేస్ శివాలయం తిరిగితే లేకుంటే అరుణాచలం తిరిగితే మన కోరికలు తీరిపోతాయి, లేకపోతే లైఫ్ చేంజ్ అయిపోతుంది అని వింటూ టైంలో నేను వినేసి ఇంకా నాకు ఇది ఇది ఒకటే ఆప్షన్, ఇంకేది లేదనమాట. సో ఇంకా తప్పలేక స్టార్ట్ చేసేసాను అనమాట. డైలీ ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళేదాన్ని, దర్శనం చేసుకొని ఆయన ముందు కాసేపు కూర్చొని నా బాధ అంతా ఏదేదో చెప్పేసి వచ్చేసేదాన్ని. ఇంకా ఫార్టీ టూ డేస్ అనేది లాస్ట్ డే శివరాత్రికి ఎండ్ అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనమాట. స్టిల్ ఇప్పటికీ నాకు ఆ కోరిక తీరలేదు.
ఇది
కానీ ఆ ఫార్టీ టూ డేస్లో ఒక పదైదో రోజు ఇరవయో రోజు ఎప్పుడో నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఒకరోజు నాకు లైఫ్లో మర్చిపోలేనిది జరిగిందనమాట. నేను వెళ్ళే గుడిలో శివాలయంకి మూడు నామాలు వెండితో చేసి ఉంటారనమాట. నేను ప్రదక్షిణం అంతా చేసేసి దూరంగా కూర్చొని ఆయన్ని ఆయన్ని చూస్తూ ఉంటాను. నైట్ సిక్స్ అయిపోతుంది, లైట్స్ వేసేస్తారు. ఆ లైట్స్ ఆ నామాల పైన పడతాయి, మెరుస్తాయి అనమాట. ఎందుకో మూడో కన్ను కూడా వాళ్ళు ఏదో డిజైన్ చేసి ఉంటారు స్టోన్స్తో, అది ఇది ఆ షేడ్స్ అన్నీ కలిపి నాకు ఆ మూడో నామం శివయ్యలా కనిపించారనమాట. పక్కన త్రిశూలం పెట్టుకొని, పైన చంద్రబింబము, ఒక కాలు మర్చుకొని ఒక కాలు కిందికి పెట్టుకొని ధ్యానం చేస్తున్నట్టు నాకు ఫైవ్ మినిట్స్ అలానే కనిపించారు. ఇంకా ఆ రోజు ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. మళ్ళీ కూడా ఒక టెన్ డేస్ నేను ఆయన్ని నా కళ్ళు బ్లర్ చేసుకొని మరీ చూశాను. కానీ ఆ షేడికి శివయ్య కనిపించినట్టు అనిపిస్తుంది, కానీ ఆ రోజు కనిపించినట్టు ఎప్పటికీ ఇంకా లైఫ్లో ఎప్పటికీ అట్లా కనిపించలేదు. అదొక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట.
ఇంకా
ఫీలింగ్ నేనేదో సాధించేశాను అనేసి నేను అందరికి చెప్పేయాలన్నట్టు నాకు ఆ కుతూహలం అనమాట. నేను ఒకటే వెళ్తాను కదా, సరే ఇంకా వచ్చేటప్పుడు మా నాన్న తీసుకుని వెళ్తారు. సో మా నాన్నకి చెప్దామనేసి నేను చెప్పేశాను మొత్తం, ఇలా కనిపించారు ఆ షేడ్స్లలో అనేసి. అంటే మా నాన్న ఏం మాట్లాడలేదు, నమ్మాడా లేదా అని నాకు అర్థమే కాలేదు. నేనేమనుకున్నానంటే నమ్మలేదేమో, ఎందుకు ఇలాంటివి అందరికి చెప్పడము అనేసి నేను ఎవ్వరికి చెప్పకూడదని బాగా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంతవరకు ఏ రీల్స్లోనూ ఏ షార్ట్స్లోనూ ఇది మాత్రం నేను ఎవ్వరికి చెప్పలేదు, ఎవ్వరికి పంచుకోలేదనమాట. జస్ట్ మా నాన్నకి ఇంకొకరికి మాత్రమే చెప్పాను.
ఎందుకు
ఎందుకో ఇప్పుడు ఫస్ట్ టైం చెప్పుకోవాలనిపించింది, చెప్పేశాను. మీరు నమ్మరు, ఫార్టీ టూ డేస్ అనేది కోరికలు నెరవేరడానికి అస్సలు కాదనమాట. మేబీ నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు. ఏదన్నా రీల్స్లో నీకు తప్పకుండా జరుగుతుందని మాత్రం అంటే మాత్రం అస్సలు నమ్మకండి. అసలు ఇది ఫార్టీ టూ డేస్ అనేది కోరికలు నెరవేరడానికి కాదు, భగవంతుడికి దగ్గర అవ్వడానికి.
ఫార్టీ టూ డేస్ అనేది ఏదైనా అలవాటు కంటిన్యూగా చేస్తే దానికి అడిక్ట్ అయిపోతాం. అలా ఫార్టీ టూ డేస్ శివాలయం చుట్టితే దేవుడికి అడిక్ట్ అవుతావు, దగ్గర అవుతావు, ఆటోమేటిక్గా నీ లైఫ్లో మంచిగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, నీ కోరికలు నీకు చెడు చేయొచ్చేమో, సో కోరికలు తీరచ్చు తీరకపోవచ్చు, డెఫినెట్లీ ప్రశాంతంగా ఉంటుందన్నమాట నీ లైఫ్. ట్రస్ట్ మీ, ఇలాంటివి ఫార్టీ టూ డేస్ చుట్టే వాళ్ళ లైఫ్లో ఏదో ఒక రూపంలో మనం శివయ్యని చూస్తాము. లైక్ మనిషిగానో, ముసలి వాళ్ళలాగానో, లేకపోతే నల్ల కుక్కపిల్ల రూపంలోనో, అండ్ ఏదో ఒకటి మనం ఆ శివయ్యని అయితే ఫీల్ అవుతాం. అండ్ నేను అక్కడి నుంచి నేను శివయ్యకి అడిక్ట్ అయిపోయాను. ఇంకా శివరాత్రికి నేను ఏదేదో అనుకున్నాను కానీ అవుతాయో లేదో అనేసి చిన్న భయం ఉండే. కాళహస్తికి వెళ్ళాలని ఎంత ట్రై చేశానో నాకే తెలుసు, బట్ ఎవ్వరూ రాకపోయేసరికి కుదరలేదు. సో అదే బాధ ఉండిపోయి కంటిన్యూ అయిపోయిందనమాట. కానీ శివరాత్రికి ఎండ్ ఆఫ్ the day కాళహస్తికి వెళ్ళుంటే ఇంత బాగా పూజ చేసుండలేనేమో అనిపించింది. ఇప్పటికే పూజలు నాకు సరిగ్గా రావు, కానీ బెటర్ దెన్ బిఫోర్ అన్నట్టు ముందు కంటే నేను శివయ్యని పూజించడంలో మాకు మాత్రం బాగా తెలుసు. మాకు శివయ్యని మా చేత్తో అభిషేకం చేసే అవకాశం అయితే మాకు ఉందన్నమాట. నాకు తెలిసిన అన్ని పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చెరుకు రసం, బిల్వపత్రాలు ఇలా అభిషేకం చేశాను. ఇంకా ఇంట్లోనే పూజ చేశాను. నైట్ లింగోద్భవం టైంకి ఎలా ఎలా అనుకుంటూ ఉంటే ఇంట్లోనే శివయ్యని చేసుకోవడానికి శివయ్యని చేసుకొని మనం అభిషేకం చేసి పూజిద్దాం అనుకొని మట్టి తెచ్చాను. కానీ నాకు అది ఎందుకో అంత నచ్చలేదు. సో మళ్ళీ రీల్స్లో అన్నంతో అభిషేకం చేస్తూ ఉంటే విని కొత్త అన్నం వండి లెవెన్కి స్టార్ట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పూజ అయితే నా లైఫ్లో ఇంత అద్భుతంగా ఎప్పటికీ చేయలేనేమో అన్నట్టయితే అనిపించింది నాకు. అన్నంతో శివలింగం చేశాం కాబట్టి అభిషేకం లాగా చేయలేము కదా అనేసి త్రీ త్రీ డ్రాప్స్ వేసుకుంటూ యూట్యూబ్లో రుద్రం పెట్టుకొని పువ్వులు బిల్వపత్రాలు వేసుకుంటూ ఓం నమ శివాయ అని చదువుకుంటూ వేస్తూ అభిషేకం చేసుకున్నామన్నమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇలా నేను శివయ్య గురించి చెప్తూ ఉంటే కొంతమందికి దిష్టి ఉండొచ్చు, లేకపోతే ఏంటి చాగస్తం అనొచ్చు, ఈ రెండు ఉండొచ్చు. కానీ ఈ చాగస్తం వాళ్ళకి అనే వాళ్ళకి నేను ఏం చెప్పలేను అనమాట. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, వాళ్ళ ఇష్టం, ఏమన్నా అనుకోవచ్చు. బట్ దిష్టి అనేది నాకు కొంచెం భయం వేస్తుంది. శివరాత్రికి ఒకరోజు తర్వాత ఇంకా శివపార్వతుల కళ్యాణోత్సవం కూడా చూసేసాను. నాకైతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఈ శివరాత్రి బాగా జరిగింది.
సో
ఏందో నువ్వు నీ పూజలు అనుకుంటూ ఉంటారు, కానీ అలాంటి చాగస్తం మాటలకు నేను అసలు ఏం పట్టించుకోను. కాకపోతే దిష్టి ఉంటుంది కదా, వీళ్ళకి పూజ చేసేస్తే మంచి జరిగిపోతుందేమో అనేసి అట్లేం ఆలోచించుకొని నా కష్టాలు నాకు ఉన్నాయి, నా బాధలు నాకు ఉన్నాయి. ఇంకా మెయిన్ ఒకటి చెప్తాను, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కర్పూరము దీపాలు దగదగ దగని ముట్టించేస్తారు కదా, వాళ్ళ దగ్గరగా పెట్టేస్తారు. ఎంత కోపం వస్తుందంటే ఆ సెగకు మనమే కళ్ళు నలుపుకుంటూ దూరంగా వెళ్ళిపోతాం. అది కాకుండా ఇప్పుడంతా కెమికల్స్తో చేస్తున్నారు. సో దీపము చిన్నగా ముచ్చటగా పెట్టండి, కర్పూరం చిన్నవి ఒకటి రెండు చాలు అనమాట, దూరంగా పెట్టండి అది కూడా.
ఇంకా ఒక్క స్టోరీనే కాదు, ఇంకా ఏ బాధ వచ్చినా ఎవరు ఏమన్నా అనేస్తే ఆయనకే చెప్తూ ఉంటాను.
ప్లీజ్.
కొన్ని స్టోరీస్లో ఆయన నా మాటలు వింటాడేమో అన్నట్టు కూడా అనిపిస్తుంది. ఇప్పటికీ అవమానాలు పడుతూనే ఉన్నాను కానీ ఆయన పైన భక్తి మాత్రం తగ్గట్లేదు. ఏమో నేను తెలుసో తెలియకో ఒకరిని చాలా బాధ పెట్టేశాను, అదే ఇలా నా పైన పడుతుందేమో, దానికి ఆయన మాత్రం ఏం చేస్తారు నా కష్టాలు వినడం తప్పిస్తే. చాలా ఎక్కువ మాట్లాడేశాను కదా ఫ్లోలో, అస్సలు పట్టించుకోకండి. మా శివరాత్రి ఇలా అయితే అద్భుతంగా జరిగింది. నాకు శివయ్యని డెకరేట్ చేయడం అంటే ఇష్టం అనమాట. కొందరికి మంచిగా రుచిగా ప్రసాదాలు చేస్తారు, కొందరు అభిషేకాలు చేస్తారు, కొందరు రోజు దర్శనం చేసుకుంటారు, కొందరు ప్రదక్షిణాలు చేస్తారు, కొందరు ఆయనతో మాట్లాడుతుంటారు, కష్టాలు చెప్పుకుంటుంటారు, ఇంకొంతమంది కర్పూరాలు విభూతి అట్లా ఏమేమో చేస్తుంటారు. ఏది చేసినా ఆ దేవుడికి దగ్గర అవ్వడం కోసమే. ఇలా మీ లైఫ్లో ఏదైనా దేవుడి విషయంలో జరిగిన అనుభవాలు ఉంటే కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్.